నమస్తే కార్మిక కర్షక భారతి మీ వివరమని రవీందర్ రావు సింగరేణిలో కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల పైన భారతీయ మజ్దూర్ సంఘ్ అనుబంధ సంస్థ సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘ్ కోల్ ఇండియా వ్యాప్తంగా అనేక ఆందోళన కార్యక్రమాలు చేస్తుంది ఆందోళన కార్యక్రమంలో భాగంగా ఇవాళ గోదాఖలో పర్యటన చేస్తున్నటువంటి సింగరేణి వ్యాప్తంగా వారి పర్యటనలో భాగంగా గోదాఖలో జరిగినటువంటి యొక్క సమావేశంలో కోల్ సెక్టర్ ఇన్ఛార్జ్ సీఎంపిఏ బోర్డు ట్రస్ట్ బోర్డు మెంబరు పెద్దలు కొత్తకాపు లక్ష్మారెడ్డి గారు సింగరేట్ పర్యటనలో అనేక విషయాలని కోల్ వ్యాప్తంగా ఇటు ప్రభుత్వాలు ఇటు కోల్ సెక్టర్ అధికారులు చేస్తున్నటువంటి అనేక విషయాలని వారు ప్రస్తావిస్తూ వారి కార్మికులకు వివరణ ఇచ్చారు వీరితో పాటు సింగరేట్ కోర్మస్ కార్మిక సంఘ్ అధ్యక్షులు యాదగిరి సత్తయ్య గారు సారంగ ప్రధాన కార్యదర్శి సారంగపాణి గారు పెన్షనర్స్ బాధ్యులు పుల్లి రాజారెడ్డి గారు మండ రామాకాంత్ గారు కూడా పాల్గొని కార్యక్రమంలో వివరించారు వివిధ సమస్యలపై బొగ్గురంగ యొక్క క్షీణత గురించి మనందరికీ తెలియజేయడానికి గౌరవనీయులు బొగ్గు బిఎంఎస్ బొగ్గు పరీక్షలు ఇచ్చారు స్టాండేషన్ కమిటీ మెంబర్ మరియు సేఫ్టీ కమిటీ బోర్డు మెంబర్ అయిన శ్రీ కొత్తగా కొత్తకారెడ్డి గారు ఈరోజు పత్రిక విలేకరు సమావేశం నిర్వహిస్తున్నారు ప్రధాన పాత్ర వహిస్తున్న బొగ్గు కంపెనీల్లో ఇటు సింగరేణి ఇండియా నైవేలే గ్రేటు ప్రధాన భూమిక వహిస్తుంది దేశానికి అవసరమైన కరెంటు ఉత్పత్తి కోసము రాత్రి బౌలు బొగ్గు ఉత్పత్తి చేసి మన దేశానికి సప్లై చేస్తున్న కంపెనీలు ఇవాళ అభివృద్ధి ఈ కంపెనీలు అభివృద్ధి పరిచే బదులు ఇటు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం సింగరేణిని కేంద్ర ప్రభుత్వము నైవేలి కోల్ ఇండియాను బలహీనపరిచే ప్రయత్నాలు చేయడం జరుగుతుంది కార్మికుల సంఖ్య ప్రతి సంవత్సరం తగ్గుతూ పోతుంది ఒకనాడు కోల్ ఇండియాలో ఆరున్నర లక్షల పైన పనిచేసే కార్మికుల సంఖ్య ఇవాళ రెండు లక్షలు తగ్గిపోయింది ఇటు సింగరేణిలో లక్ష పైగా పనిచేసే కార్మికుల సంఖ్య ముప్పై తొమ్మిది వేలు తగ్గింది మరి ఉత్పత్తి మట్టుకు అనేక రెట్లు టార్గెట్ ఇచ్చి పెంచుపోతున్నారు అంటే విడిగా మీరు ఏమన్నా చేసుకోండి మాకు ఉత్పత్తి పెంచండి ఇంత టార్గెట్ రీచ్ కావాలి అంత టార్గెట్ రీచ్ కావాలని పై నుండి ఆదేశాలు వస్తున్నాయి బొగ్గు శాఖ మంత్రి మంత్రిత్వ శాఖ నుండి దీంట్లో ఉత్పత్తి పెరుగుతుంది ఏ విధంగా పేద కార్మికుల శ్రమదూపిడి చేయడం వల్ల కాంట్రాక్ట్ కార్మికులు లక్షలాది కాంట్రాక్ట్ కార్మికులను అపాయింట్ చేసి కాంట్రాక్టర్ల ద్వారా అవుట్సోర్సింగ్ కంపెనీల ద్వారా ఎండిఓ వాడడం ద్వారా వాళ్ళకైతే సరైన జీత భత్యాలు ఇవ్వాలో ఇవ్వకుండా అతి తక్కువ జీతాలతోని పన్నెండు గంటలు పదిహేను గంటలు పని చేయించుకుంటూ శ్రమదోపిడికి గురి చేస్తున్నాం అటువంటి కార్ ఇటు చెంగరేళ్ళలో డెబ్బై శాతము కోలిండియాలో ఎనభై శాతం ఉత్పత్తి చేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు వాళ్ళ భార్య పిల్లలకు వైద్య సదుపాయాలు లేవు ఉండడానికి ఇళ్ళు లేవు తర్వాత వాళ్ళకు ప్రావిడెంట్ ఫండ్ రికవర్ చేయడం లేదు పెన్షన్ అసంత్రోగడం లేదు ఇటువంటి దుస్థితిలో వాళ్ళ కార్మికులు పనిచేస్తుంది కాబట్టి దాన్ని భారతీయ ఏబీకే ఏబీకేమస్ ద్వారా మేము వ్యతిరేకిస్తున్నాము అట్లాగే కార్మికులకు ఇన్ని లాభాలు కలిస్తున్న కంపెనీలు మరి ప్రతి కంపెనీలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎందుకు ఏర్పాటు చేయడం లేదు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్ రిపర్పించే బదులు మీరే ఇక్కడ వైద్య సదుపాయాలు కల్పిస్తే బాగుంటుందని చెప్పి మేము అదొక డిమాండ్ పెట్టడం జరిగింది అట్లాగే వాళ్ళ ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ ఫండ్ గురించి ఆన్లైన్ సిస్టమ్ చేస్తామని సంవత్సరం నుండి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది ఈ అవినీతి అక్కడ వాళ్ళకి తావు లేకుండా వాళ్ళ లెక్కలు పత్రాలన్నీ కూడా సరి చేసి మేము ఆన్లైన్ సిస్టమ్ చేస్తామని చెప్పి ఇప్పుడు రెండు సంవత్సరాలు కావచ్చు ఇప్పుడు కూడా పూర్తి కాలేదు ఒక అరవై డెబ్బై శాతం పూర్తి అయింది ఇంకా మూడు నెలలు టైం పడుతుందని చెప్పి కాబట్టి ఈ ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ ఫండ్ కూడా ఆన్లైన్ సిస్టమ్ చేసి కార్మికులు వాళ్ళ మొబైల్లోనే వాళ్ళు వాళ్ళ బ్యాలెన్స్ చూసుకునే పరిస్థితి కల్పించాలని కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ సమస్యలతో కనీస సౌకర్యం కల్పించడం లేదు తాగే నీళ్లు రెస్ట్ సరిగా లేవు కార్మికులకు తర్వాత అండర్ పనిచేసే వాళ్లకు సరైన సౌకర్యాలు లేవు వీటన్ని కల్పించాలని చెప్పి ఒక దీర్ఘకాల ఆందోళన కార్యక్రమాన్ని భారతీయ మంత్రి ద్వారా చేపట్టడం జరిగింది గత ఇరవై మూడు జూలై నుండి సెప్టెంబర్ పదిహేడు వరకు మొదలు కార్మికులకు చైతన్యపరచడము చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వ్యాపారస్తులు కూడా చైతన్యపరచడము ఆ తర్వాత మీ పార్టీల అన్ని పార్టీల సహకారం తీసుకొని దీన్ని ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం ఎందుకంటే ఈ కంపెనీల మనుగడ మీదనే చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వ్యాపారస్తుల భవిష్యత్తు ముడిపడి ఉన్నది కాబట్టి వాళ్ళు కూడా చైతన్యం పట్టి వాళ్ళు కూడా సహకారం తీసుకోవాలని ఇవాళ భారతీయ మొత్తం అట్లాగే రాష్ట్ర ప్రభుత్వము ఈ ఎన్నికల పేరు మీద అయితే నిర్వహించడం జరుగుతుందో ఇది సరైన ఎన్నికలు కాదు కూలీ నియమాది వెరిఫికేషన్ మెంబర్షిప్ వెరిఫికేషన్ ద్వారా చికా సిస్టమ్ అంటారు ఆ చికా సిస్టమ్ ద్వారా ఎన్నికలు ప్రవేశపెడితే ఈ నా రెండు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయితే గోలగోల ఉంటుందో దీని నుండి బయటపడవచ్చు అది సరైన పద్ధతి ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని సింగరేణిలో గతంలో అనేక సంవత్సరాలు నడుస్తున్న ఈ పద్ధతిని మార్చి చికా సిస్టమ్ ద్వారా మీరు మెంబర్షిప్ వెరిఫై చేయండి అది సరే సరిగ్గా ఉంటుందని చెప్పి మేము కోరడం జరుగుతుంది